రామోజీ గ్రూప్కు చెందిన మార్గదర్శి చిట్స్ అక్రమాల విషయంలో గత ప్రభుత్వంలో దూకుడు ప్రదర్శించిన సీఐడీ తాజాగా ప్రభుత్వం మారడంతో తమ స్టాండ్ మార్చేసుకుంది. అప్పట్లో మార్గదర్శి అక్రమాలపై అన్ని ఆధారాలు ఉన్నాయని చెప్పిన సీఐడీ ఇప్పుడు యూటర్న్ తీసుకుని ఆధారాలు లేవని తెలంగాణ కోర్టులో చెప్పేసింది. దీనిపై వైసీపీ మండిపడింది. చంద్రబాబు ముసుగు తీసేశారంటూ వ్యాఖ్యానించింది. మార్గదర్శి కోసం ఇంత దిగజారుతారా బాబు అంటూ వైసీపీ మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు ప్రశ్నించారు. దొంగలను కాపాడేందుకు అధికార దుర్వినియోగం చేయడమేంటని నిలదీశారు. సీఐడీతో పొరపాటు చేశామని చెప్పించడం ఎంత ఘోరమని సుధాకర్ బాబు విమర్శించారు. సీఐడీ విశ్వసనీయతను సీఎం దారుణంగా దెబ్బతీశారని ఆరోపించారు. చంద్రబాబు ఈనాడు పొలిటికల్ క్విడ్ ప్రోకు పాల్పడ్డారన్నారు. వీరు ఒక ప్రయోజనాల కోసం ఒకరు పనిచేస్తున్నారని ఆరోపించారు. ప్రజలకు మేలు చేస్తానని అధికారంలోకి చంద్రబాబు నిస్సిగ్గుగా అక్రమార్కులకు అండగా నిలబడుతూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారని టీజేఆర్ సుధాకర్ బాబు మండిపడ్డారు. మార్గదర్శి చిట్ ఫండ్ కేసులో రామోజీ కుటుంబాన్ని కాపాడటం కోసం సీఐడీ ప్రతిష్టతను దిగజార్చిన చంద్రబాబు వారి కోసం వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్నారని ఆరోపించారు. సీఎం స్థానంలో ఉన్న వ్యక్తికి ఫిర్యాదు చేసిన డిపాజిటర్ల ప్రయోజనాలను కాపాడాల్సింది పోయి అక్రమాలకు అండగా నిలవడం సిగ్గుచేటని సుధాకర్ బాబు అన్నారు. మరోవైపు టీటీడీలోని వివాదం ముదురుతోంది. టీటీడీ ఉద్యోగిపై పాలక మండలి సభ్యుడు నరేష్ కుమార్ దూషణలకు దిగటంతో వివాదం మొదలైంది. శ్రీవారి ఆలయం వద్ద టీటీడీ ఉద్యోగిపైన బోర్డు సభ్యుడు పరుష పదజాలం ప్రయోగించారు. దీంతో ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం మరో టీటీడీ సభ్యురాలు పనబాక లక్ష్మి ఒక ఉద్యోగిపైన సీరియస్ అయ్యారు. ఆ ఉద్యోగిపై చర్యలు తీసుకున్నారు. ఇలా వరుసగా బోర్డు సభ్యుల తీరుపైన ఉద్యోగులు ఆందోళన బాట పట్టారు. ఉన్నతాధికారులు చర్చలు చేసినా ఉద్యోగులు వెనక్కు తగ్గటం లేదు. తిరుమల కొండపై కొత్త వివాదం మొదలైంది. ఉద్యోగులపైన పాలక మండలి సభ్యుల తీరు ఈ వివాదానికి కారణమవుతోంది. 2 రోజుల క్రితం కర్ణాటకకు చెందిన నరేష్ కుమార్ అనే టీటీడీ పాలక మండలి సభ్యుడు ఆలయ మహాద్వారం ముందు ఉన్న బాలాజీ అనే ఉద్యోగిపై దూషణలకు దిగారు. మహాద్వారం గేటు తీయకపోవడంపైన దూషించారు. భక్తులు చూస్తుండగా ఆలయం వద్ద ఈ తరహాలో దూషణలకు దిగటంతో ఉద్యోగులు మనస్తాపానికి గురయ్యారు. కొన్ని నెలలుగా తాము ఈ తరహాలో ఇబ్బందులు పడుతున్నామని వాపోతున్నారు. దీంతో టీటీడీ పరిపాలనా భవనం వద్ద ఉద్యోగులు ఆందోళనకు దిగారు. రెండో రోజు సైతం తమ నిరసన కొనసాగించారు. ఉద్యోగి బాలాజీపై దురుసుగా ప్రవర్తించిన పాలక మండలి సభ్యుడు నరేష్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. టీటీడీలో కొందరు సభ్యులు తాము టీటీడీకి వనరులుగా భావిస్తున్నట్లు ఉన్నారని మండిపడుతున్నారు. వారి సభ్యత్వం రద్దు చేయాలని ఉద్యోగ సంఘం నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల ఉద్యోగులపై అకారణంగా బదిలీ వేటు వేశారని వారిని తిరిగి పునరుద్ధరించుకోవాలని కోరుతూ ఉన్నారు. త్వరలోనే అమరావతికి వెళ్లి ప్రభుత్వంలోని ముఖ్యులను కలుస్తామని వెల్లడించారు. ఈ నెల 24న మరోసారి సమావేశం కావాలని, నరేష్పై చర్యలు తీసుకునే వరకు ఆందోళన విరమం లేదని ఉద్యోగ సంఘాలు నేతలు స్పష్టం చేశారు.